హలో అండి, నమస్తే. Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, కాకినాడ. ఇది ఒక డీలర్ దగ్గర తీసుకొచ్చానండి. కార్లు వీళ్ళ దగ్గర బాగానే ఉంటాయి. రీడింగ్ అయితే కొన్ని కొన్ని చెక్ చేయించుకోవాలి. మారుతి రిట్జ్ అండి, మీకు 2012, 2012, 2 లక్షల రూపాయలు దీని ప్రైస్ అండి. ఫైనల్ ప్రైస్ అండి ఇవి. ఇవన్నీ కూడా ఫైనల్ ప్రైస్. రిట్జ్ సుమారు 50,000 తిరిగిందని చెప్తున్నారు. వెహికల్ అయితే బాగుందండి. మరి ఫాగ్ ల్యాంప్ ఉంది, మీకు టైర్స్ కూడా బాగానే ఉన్నాయి. మీకు 80% టైర్లు ఉన్నాయండి. జోకర్ బాగానే ఉంది. సిల్వర్ కలర్ అండి వెహికల్. సీట్ కవర్లు వేయించుకుంటే బాగుంటుంది. చాలా లోపల చాలా వేడిగా ఉందండి. చాబీది 65,000 రీడింగ్ ఉందండి. చాలా వేడిగా ఉందండి గ్యాస్. 65,200 రీడింగ్ ఉంది. ఇంటీరియర్ చూడండి, డీజిల్ కార్ అండి. డీజిల్ కార్ ఇది, diesel car. Back side seat కవర్లు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. వెనకాల సీట్ బాగానే ఉంది. లెఫ్ట్ కో డ్రైవర్ సీట్ బాగానే ఉంది. ఇంటీరియర్ చూడండి బాగుంది, బాగానే ఉందండి. సీట్ కవర్లు వేయించుకుంటే బాగుంటుంది. బండి అయితే పాలిష్ అన్నీ చేసి పెట్టేశారు. వెహికల్ అయితే బాగుంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. రిట్జ్ వీడిఐ అండి, 2012, 62,000 తిరిగింది. 2 లక్షలు ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఓకే అండి. బ్రీజ్ అండి, 74,000 తిరిగిందని చూశారు. రీడింగ్ నేను ఇంకా చూడలేదు, డిస్ప్లే సర్వీస్ హిస్టరీ చూడలేదు. 2018 అండి, 6,25,000 ఫిక్స్డ్ ప్రైస్ అండి. బ్రీజా టాప్ అండి ఇది. Fog lamps, projector, day time running lights బాగుంటుందండి ఇది. ఎలాయ్ వీల్స్, టైర్లు 80% ఉన్నాయి టైర్లు. సిల్వర్ కలరు, డీజిల్ అండి. ఇంటీరియర్ బ్రాండ్ న్యూ సీట్లు అండి ఇవి. సీట్లు బాగున్నాయి. ఇంటీరియర్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. ఇంక ఈ కవర్లు కూడా ఓపెన్ చేయలేదండి. ఈ కవర్లు కూడా ఓపెన్ చేయలేదు. 75,500 రీడింగ్ ఉందండి. ఇది జెన్యూన్ అని నేను అనుకుంటున్నాను. షోరూమ్ హిస్టరీ చూద్దాం. ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇంటీరియర్ బాగుందండి. ఇంటీరియర్ అన్ని కొత్త సీట్ కవర్లు వేసి పెట్టారండి. బండి బాగుందండి. ZDI plus, ZDI plus అండి. 2018, 74,000 తిరిగింది. 6,25,000 ఫైనల్ అండి. 6,25,000. It is the final price in Kolkata. Okay అండి. వెహికల్ అంతా బాగుందండి. వెహికల్ అంతా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఓకే అండి. హోండా అమేజ్ అండి, చాక్లెట్ బ్రౌన్ డార్క్ 2015, 3,10,000 ఫిక్స్డ్ ప్రైస్ అండి. SMT అండి, డీజిల్ అండి. వెహికల్ అయితే అక్కడ బాగుందండి, చాలా బాగుంది వెహికల్. 2015, ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ అండి. సీట్ కవర్లు వేయించుకోవాలా ఫ్రంట్ వెనకాల, ఇంకా ఫ్రంట్ చాలా 50,192 ఉంది. హోండాకి నేనైతే సర్వీస్ హిస్టరీ తీయడం కష్టం, వాళ్ళు కూడా ఏమీ తీయలేమన్నారు. వెహికల్ అయితే బాగుందండి. 3,10,000 ఫైనల్ ప్రైస్ అండి ఇది. సీట్ కవర్లు వేయించుకోవాలి. డోర్స్ అన్నీ బాగున్నాయి. ఇదిగోండి వెనకాల సీట్లు, సీట్ కవర్లో ఒక 4-5 వేలు ఎట్టి సీట్ కవర్లు వేయించుకుంటే బాగుంటుంది. టైర్లు కూడా మీకు 60-70% టైర్లు ఉన్నాయండి. జోకర్లు బాగానే ఉన్నాయి. టైర్లు ఇప్పుడు రూపాయి పెట్టుబడి ఏం లేదు. ఎస్ వేరియంట్ అండి, ఐడి టెక్ డీజిల్ అండి ఇది. ఇదిగోండి వెహికల్ అంతా బాగుంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి ఇది. ఓకే అండి. హోండా అమేజ్ డీజిల్ అండి. దీని డీటెయిల్స్ ఇంకా రాలేదు. డీటెయిల్స్ ఉన్నాయా? డీటెయిల్స్ है क्या?
2014 गाड़ी है, 29 तक टैक्स है।
2014. ట్యాక్స్ కా బాత్ చూడదు.
और आपका बता दीजिए ना भैया साहब पूछते
మీకు 270 నుంచి 290 మధ్యలో ఉంటుంది. 270 to 290 తక్. పర్ఫెక్ట్ డీటెయిల్స్ ఆయన ఓకే అండి. 270 నుంచి 290 మధ్యలో చెప్పొచ్చు. ఇది డీజిల్ అండి ఇది. మీకు వెహికల్ అయితే కలర్ అయితే చాలా బాగుంది. మొత్తం అంతా రెడీ చేసి పెట్టారండి వెహికల్. సీట్ కవర్లు బాగున్నాయండి. ఇప్పుడు అయితే రూపాయి పెట్టుబడి ఏం లేదు. స్టీరింగ్ కవర్ ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని మీద 44,000 డిస్ప్లే ఉందండి. వెహికల్ అయితే బాగుంది. ఖచ్చితంగా సర్వీస్ హిస్టరీ ఉంటుంది అని చెప్పలేకపోతున్నారు. మనం ఆ ప్రైస్కి మనం చూసుకుని తీసుకోవాలండి. హోండాకి అయితే కొద్దిగా నేను ఇవ్వలేను, ఏమనుకోవద్దు. టైర్లు కూడా 50%, 40-50% టైర్లు ఉన్నాయండి. టైర్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయి, ఏమీ రూపాయి పెట్టుబడి లేదు. SX అండి ఇది. ఇది SX అని ఉంది. ఐడిటెక్ స్టిక్కర్ లేదు, ఐడిటెక్ స్టిక్కర్ లేదు.
వెహికల్ అయితే బాగుందండి ఇది. 2,70,000 నుంచి 2,90,000 అటు ఇటులో చెప్తారు. ఏ రేటు చెప్పినా అది ఫైనల్ ప్రైస్ అండి వీళ్ళ దగ్గర. చూడండి, వెహికల్ ఇన్స్పెక్షన్ అనేది తర్వాత చేయొచ్చు. మీకు వెహికల్ కావాలి అంటే, ఖచ్చితంగా కావాలంటే ఆ రేటుకి మీకు ఓకే అయితే మనం తీసుకుందాము. Vehicle engine, suspense, gear box check చేస్తాను. ఓకే అండి. ఫోర్డ్ అండి, ఫోర్డ్ ఆస్పైర్. ఫోర్డ్ ఆస్పైర్ 40,000 తిరిగింది. ఇందులో ఈయన చెప్తున్నారు జెన్యున్ అండి, మనకు తెలుసున్న వాళ్ళది అది అని చెప్పి చెప్పారు. 2016 అండి. సూపర్ బిల్డ్ క్వాలిటీ అండి ఇది. యునైటెడ్ స్టేట్స్ బ్రాండ్ అండి ఇది. అమెరికాలో మీకు మిలిటరీ అంతా కూడా మీకు ఫోర్డే వాడతారు. బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంజిన్ కూడా మీరు సూపర్ ఇంజిన్ ఇది. వెహికల్ ఇది టాటా వాళ్ళు తీసుకున్నట్టున్నారండి. ఇది చాలా బాగుంది. వెహికల్ అయితే చాలా సూపర్ కండిషన్ అండి. ఫేస్ లిఫ్టెడ్ ఇది, మీకు చాలా లేటెస్ట్ అండి ఇది వెహికల్. ఇది చాలా బాగుందండి. డీజిల్ అండి. సర్వీస్ హిస్టరీ విషయంలో మాత్రము హోండా, వోక్స్ వ్యాగన్, స్కోడా ఇవి నేను తీయడం కొద్దిగా కష్టం అండి. ట్రై చేస్తాను. 40,000 రీడింగ్ ఉందండి. ఇక్కడ అంటున్నారు తెలుసున్న వాళ్ళదే మాది, వాళ్ళు ఏం ట్యాంపరింగ్ చేయరు, జెన్యున్ అని చెప్పి ఈ విషయంలో కొద్దిగా ఖచ్చితంగా చెప్తున్నారు. వెహికల్ చాలా బాగుంటుందండి. బిల్డ్ క్వాలిటీ కానీ, ఇంజిన్ పర్ఫార్మెన్స్ కానీ, మీకు ఫీచర్స్ కానీ చాలా బాగుంటుంది. మీకు ఇదిగోండి, ఇక్కడ సేఫ్టీ పరంగా ఇక్కడ ఎయిర్ బ్యాగ్, అక్కడ ఎయిర్ బ్యాగ్, చాలా బాగుంటుంది వెహికల్. వెహికల్ అయితే ఇంటీరియర్ కూడా ఏమీ ఇప్పుడు రూపాయి పెట్టుబడి లేదు, ఆయిల్ కొట్టించుకుని తిరగడమే. టైర్లు కూడా మీకు 60-70% టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే చాలా బాగుందండి. Ford Figo Aspire diesel, petrol, sorry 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 అండి, డీజిల్ చెప్పాను నేను, సారీ అండి, పెట్రోల్ ఇది. వెహికల్ అయితే చాలా బాగుంది. మంచి క్వాలిటీ వెహికల్ అండి ఇది. మంచి క్వాలిటీ వెహికల్ ఇది. మీకు జీరో మెయింటెనెన్స్ అండి ఇది. జీరో మెయింటెనెన్స్ వెహికల్ ఇది. చాలా బాగుందండి. మంచి కలరు, బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. 40,000 తిరిగింది. 2,80,000 అండి ఫైనల్ ప్రైస్ అండి. 2,80,000 ఫైనల్ ప్రైస్ అండి. ప్లస్ ట్రాన్స్పోర్ట్ ప్లస్ కమిషన్ అండి. ఓకే అండి, thank you. WagonR స్ట్రింగ్లీ అండి ఇది. ఇది చాలా తక్కువగా ఉంటాయి. ఇది ఒక డిజైనే సపరేట్గా ఉంటుంది. స్ట్రింగ్లీ 2017 అండి ఇది. 2017, 2,90,000 అండి ఫైనల్ ప్రైస్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుందండి వెహికల్. ఇక్కడ క్లిప్పులు గట్రా వాళ్ళు చేసిస్తారు. టైర్లు మీకు 40% ఉన్నాయండి. దీనికి బ్యాటరీ లేదు, సీట్ కవర్లు వేయించుకోవాలి. వెహికల్ ఇంటీరియర్ అంతా బాగుంది, సీట్ కవర్లు తప్ప మిగతాదంతా కూడా బాగానే ఉంది.
ఆండ్రాయిడ్ కూడా వేసారండి, ఆండ్రాయిడ్ కూడా వేసారు. దీనికి బ్యాటరీ లేదండి, కొత్త బ్యాటరీ వేస్తారట అంటున్నారు, కొత్తదో సెకండ్ హ్యాండో. సీట్ కవర్లో ఒకటి మార్చుకుంటే చాలా బాగుంటుంది, చాలా స్పేసీగా ఉంటుందండి ఇది. హాయిగా పిల్లలు గట్టా నిలబడ్డా ఎగిరినా బాగుంటుందండి వెహికల్ ఇది. టైర్స్ అన్నీ కూడా మీకు 40-50% ఉన్నాయి. VXI plus and top end vehicle, VXI అండి వెహికల్. వెహికల్ అయితే బాగుందండి ఇది. చూడండి, ఎవరికైనా కావాలంటే దీని ప్రైస్ వ్యాగనార్ స్ట్రింగ్లీ 2,90,000 అండి, ఫైనల్ ప్రైస్ ఇది. ఓకే అండి. ఎంత తిరిగి కితనా చలాయే పతానే?
ये वाला आपका 150 वाला चला हुआ।
50-55 అండి ఇది తిరిగింది. i10 sports అండి ఇది,
70।
2017 అండి వెహికల్. డార్క్ గ్రే కలర్ ఇది. ఫాగ్ ల్యాంప్స్ ఉంది, హెడ్ లైట్స్ అన్నీ బాగున్నాయండి. టైర్స్ కూడా మీకు కొత్త సీల్ టైర్లే, వెనకాల 70% ఉంటుంది. వెహికల్ అయితే బాగుంది స్పోర్ట్స్. ఇది బుకింగ్ అయిందని చెప్తున్నారండి. అంటే ఈ వీడియోలు చూసి ఏం చేస్తారంటే మీకు అడ్వాన్స్ వేసేస్తారు ఒక 20,000 30,000. అంతా బాగానే ఉంది. కితనా చలాయే? 48,000 తిరిగిందని చెప్పి రీడింగ్ ఉందండి. ఇక్కడ డిస్ప్లే కూడా ఉంది. ఇంటీరియర్ అంతా బాగుందండి. ఇంటీరియర్ సీట్లు కూడా అన్నీ బాగున్నాయి. బుకింగ్ అయింది అన్నారు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే క్యాష్కి అయితే మన వాళ్ళు క్యాష్ కాబట్టి చూసుకోండి. డీజిల్ అండి, ముఖ్యంగా ఇది diesel. Grand i10 sports 1.2 diesel అండి. వెహికల్ బాగుంది. మీకు కావాలంటే చూడండి. టాటా టియాగో అండి, చాలామంది అడుగుతున్నారు. టాటా టియాగో 60,000 తిరిగిందండి, 2017, 2,70,000 ఫైనల్ ప్రైస్ అండి, ఫిక్స్డ్ ప్రైస్. టాటా టియాగో EX అండి ఇది. బేస్ మోడల్లో అయితే దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేశారు. ఫాగ్ ల్యాంప్స్ పెట్టుకున్నారు, 4 పవర్ విండోస్ పెట్టుకున్నారు. 60,000 తిరిగింది, 2017, 2017 అండి. 2,70,000 ఫైనల్ ప్రైస్ అండి. ఒకసారి మనం ఇంటీరియర్ కూడా చూద్దాము. ఇంకో రిమోట్ తాళం అన్నిటికి వస్తుందో, అన్నిటికి రెండు తాళాలు ఉంటాయో ఉండదో అనేది నేను ఫైనల్లోనే చెప్పగలనండి. కారుకి అడగడం అవ్వదు కాబట్టి. 61,000 ఉందండి ఇక్కడ డిస్ప్లే, 61,000 ఉంది. కొద్దిగా ఇక్కడ సీటు, డ్రైవర్ సీటు అక్కడ కొద్దిగా లైట్గా డ్యామేజ్ అయింది. 4 పవర్ విండోస్ ఎక్స్ట్రా పెట్టించారండి. ఇవి ఫస్ట్ రెండే వస్తాయి, అంతా పెట్టించారు ఎక్స్ట్రా. బండి అంతా బాగుందండి. సీట్ కవర్లు వెనకాల బాగున్నాయి, ఫ్రంట్ రెండు ఒకటే కొద్దిగా. టైర్లు మాత్రం సీల్ టైర్లు అండి, అన్నీ కూడా టైర్లు బాగున్నాయి. ఇంకోండి XE అండి, టాటా టియాగో XE. మీకు బండి అంతా బాగుందండి. ఓకే అండి, చూడండి చాలామంది అడుగుతున్నారు డీలర్ దగ్గర. ఈ డీలర్ పేరు ఎమినెంట్ మోటార్స్ అండి. ఇది డైరెక్ట్గా నేను ఇంకా నాకేమి నా సంగతి మీకు తెలుసు కదా, ఎమినెంట్ మోటార్స్. ఇదిగోండి స్టిక్కర్లు వేసుకున్నారు వీళ్ళు.
నేను ఇంకా డైరెక్ట్ ఏముండదో, నేను ఎన్ని బండి చెక్ చేసి మీకు ఈ బండి ట్రాన్స్పోర్ట్కి వేయాలన్నా, ఆర్ఓ ఎన్ఓసి గురించి దీని గురించి చేయాలన్నా దానికోసమే నాకు మీరు ఇచ్చేది. వాళ్ళు చెప్పిన వీడియో ఫైనల్ ప్రైస్లండి. ఇది డాక్టర్ గారి కారు ఇది ఏమండి, ఇది బుకింగ్ అయిందన్నారు. ఇగో కార్లు మీకు వీడియో తీసాను. ఇందులో మనకు అవసరమైనవి డీజిల్ కార్లు ఎక్కువగా తీసాను. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. Thank you అండి, నమస్తే. Genuine cars AP.